Hi viewers, welcome to MarketMaddy. Next week అంటే రేపు ఎలా ఉండబోతుంది మన NIFTY మార్కెట్ అన్న దాని గురించి నేను రెగ్యులర్గా సండే రోజు ఒక వీడియో పెడుతుంటాను, అందుకని ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియోలో మీకు నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది, అసలు స్టాక్స్ ఎలా ఉన్నాయి, టీసీఆర్ పైన ఉందా, NIFTY BANKNIFTY TCR ఎలా ఉంది, plus USAMARKETS Dow, Nasdaq and S&P 500 వాటి టీసీఆర్స్ ఏంటి, వాటి పొజిషన్ ఎలా ఉందనేది కూడా మన వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. దానికన్నా ముందు మొన్న ఏం జరిగింది అనేది, ఫ్రైడే రోజు కూడా ఏం జరిగింది అనేది కూడా ఒకసారి ఈ వీడియోలో మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రైడే రోజు మార్కెట్ బ్లాస్ట్ అయింది, కానీ అది ఎవరు ఊహించలేదు. కానీ ఎవరైతే గురువారం రోజు నేను పెట్టిన వీడియో చూస్తుంటారో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఎవరైతే మా లైవ్ బైసెల్ సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళు they must made lot of money, అంటే బాగా అరేంజ్ చేస్తుంటారు నేను అనుకుంటాను. ఎందుకంటే మార్కెట్ మార్నింగ్ మార్నింగే అది డౌన్ వెళ్ళి చాలా ఫాస్ట్గా పైకి వచ్చింది, అది అన్ఇమాజినబుల్ స్పీడ్తో పైకి వెళ్ళిపోయింది. అప్పుడు మా కాల్ ఆప్షన్స్ అన్నీ ఫస్ట్ పైలోనే ఉన్నాయి, NIFTY, BANKNIFTY ఇవన్నీ call options level after level పెరిగిపోతూ ఉన్నాయి. ఎవరైతే మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఫాలో అయి ఉంటారో ఎస్పెషల్లీ ఫ్రైడే రోజు వాళ్ళు తప్పకుండా మాత్రం చాలా మనీ చేసుకుంటారని నేను అనుకుంటాను. ఎందుకంటే మధ్యాహ్నం వరకు చాలా వొలటాలిటీ ఉండింది. మధ్యాహ్నం ఆ పడే టైంలో కూడా పుట్ ఆప్షన్స్ కన్వర్ట్ అవ్వడం అది చాలా క్విక్గా కన్వర్ట్ అవుతూ వస్తున్నాయి. మార్నింగ్ అయితే స్ట్రైట్ వన్ సైడ్ ఉండింది ఆల్మోస్ట్. సో అది ఎవరు ఊహించలేదు అంత బ్లాస్ట్ అవుతుందని. నేను ఒక్కడిని పెట్టాను, మన వీడియో పెట్టాను గురువారం రోజు, రేపు మార్కెట్ బ్లాస్ట్ అవుతుందా అని నేను క్వశ్చన్ మార్క్ పెట్టి పెట్టి వీడియోలో ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను. ఎందుకు బ్లాస్ట్ అవుతుందనేది రీజన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను నేను మీకు. ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంటుందని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీరు కానీ మనం కానీ చూసి ఉంటే మీకు తప్పకుండా చాలా ఫుల్ క్లారిటీతో ఫ్రైడే బాగా ప్రాఫిట్ చేసుకుని ఉండేవాడు. ఒకవేళ మీరు చూడకపోతే ఇప్పుడైనా చూడండి, దాన్ని మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ రేపు మార్కెట్ ఎలా ఉందని చెక్ చేసుకునే దానికి ముందు అసలు యూఎస్ మార్కెట్స్లో ఏమైంది అనేది, మొన్న ఈ త్రీ ఇండస్ట్రీస్ ఏమైనా అనేది మనం చూసుకుందాం. మనకు ఫ్రైడే రోజు మార్కెట్ బ్లాస్ట్ అయింది, మనకి గురువారం రోజు వాళ్ళకి మార్కెట్ బ్లాస్ట్ అయింది. అంతకు ముందు రోజు ఫ్లడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ అయింది కదా, ఆ రోజు ఫ్లాట్గా ఉందని ఆల్రెడీ నేను ముందే చెప్పాను మీకు ఆ వీడియోలో. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ చేసిన రోజు మీకు ఏం పెద్ద ఎఫెక్ట్ ఉండదు, నెక్స్ట్ డే ఉంటుంది అని చెప్పిన. నెక్స్ట్ డే USAMARKETS blast అయిపోయినాయి. నిన్న ఆల్మోస్ట్ అంటే శుక్రవారం రోజు చాలా ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. అంటే చాలా ఫ్లాట్గా క్లోజ్ అయినాయి, ఎందుకంటే డవ్ ఆల్రెడీ హై రీచ్ అయిపోయింది, నా S&P 500 reach అయిపోయింది, నాస్డాక్ కూడా ఒక టీసీఆర్ ఫస్ట్ లెవెల్ దగ్గరకు వచ్చి కూర్చొని ఉంది. అది ఎంతవరకు రేపు క్రాస్ అవుతుందా లేదా అనేది ముందు మన మార్కెట్స్ వస్తాయి కాబట్టి మన మార్కెట్స్ని బేస్ చేసుకొని వాళ్ళ మార్కెట్స్ గురించి సాయంత్రం మాట్లాడుకోవచ్చు, రేపు సాయంత్రం. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఏంటంటే ఫ్రైడే రోజు డవ్, నాస్డాక్ అండ్ S&P 500 ఫ్లాట్గా క్లోజ్ అయింది. మోస్ట్ ప్రాబ్లీ రేపు మార్నింగ్ అని దాన్ని కానీ చూసుకుంటే మోస్ట్లీ ఫ్యూచర్స్ ప్లస్లో ఉన్న, అంటే ఒక 40-50 పాయింట్లు ప్లస్లో ఉన్న ఫ్లాట్గా ఉన్నా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డవ్ అండ్ నాస్డాక్ రెండు అప్ ట్రెండ్లో ఉన్నాయి.
డౌ అండ్ S&P 500 రెండు అప్ ట్రెండ్లో ఉన్నాయి. నాస్డాక్ కూడా అప్ ట్రెండ్ వెళ్ళేదానికి ట్రై చేస్తూ ఉన్నది. సో రేపు డౌ ఫ్యూచర్స్ అని యూఎస్ఏ యూకే ఫ్యూచర్స్ చూస్తే మనకు అర్థమవుతుంది కాబట్టి అవి మన మార్కెట్ మీద ఇంపాక్ట్ ఉంటాయి. 20వ తారీఖు NIFTY ఏమైందనేది ఒకసారి చెక్ చేసుకుంటే NIFTY ఓపెన్ అయింది 25,525 దగ్గర ఓపెన్ అయింది. లో హై టచ్ అయింది 24,849 హై టచ్ అయింది. అండ్ క్లోజ్ అయింది 25,790 దగ్గర క్లోజ్ అయింది ఈ మన NIFTYకి సంబంధించి. సో BANKNIFTY ఓపెన్ అయింది 53,235 దగ్గర ఓపెన్ అయింది. లో టచ్ అయింది 53,037 టచ్ అయింది. అంటే ఓపెన్ నుంచి 200 పాయింట్ల కిందకి వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి చూడండి ఆల్మోస్ట్ నియర్లీ 1000 పాయింట్స్ వరకు పెరిగిపోయింది. హై టచ్ అయింది 54,066 అండ్ క్లోజ్ అయింది 53,783 దగ్గర క్లోజ్ అయింది. మధ్యాహ్నం వరకు బాగా వన్ సైడెడ్గా ఉన్న మార్కెట్ మార్నింగ్ డౌన్ ఓపెన్ అయ్యి వన్ సైడ్గా ఉన్న మార్కెట్ మధ్యాహ్నం సడన్లీ చాలా వొలటైల్గా ఫ్లక్చుయేషన్స్ అయింది. Because of కొన్ని heavy weight stocks already levels వచ్చాయి, రివర్స్ వస్తూ చాలా ఫ్లక్చుయేటింగ్ ఉన్నది మార్కెట్. ఇప్పుడు మన స్టాక్స్ వాటి మన NIFTY టీసీఆర్ ఆల్రెడీ మనందరికీ తెలిసిందే, ఒక వారం రోజులు నేను పోస్ట్ చేస్తున్నాను కదా 25,431. నిన్న మీరు కానీ లోగాన్ని చూసుకుంటే NIFTYలో ఇది ఆల్మోస్ట్ 25,431 దగ్గరే ఉన్నది. అండ్ BANKNIFTY టీసీఆర్ వచ్చేది 51,953, దానిపైనే ఉన్నది స్టార్టింగ్ నుంచి. ఈ టీసీఆర్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనకు దానిపైనే ఉన్నది, మనకు రీడింగ్ వచ్చినప్పటి నుంచి వీటి పైనే ఉన్నాయి కాబట్టి రేపు ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలంటే స్టాక్స్ కండిషన్ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. స్టాక్ చెక్ చేసుకుందాం. ఇప్పుడు భారతీ ఎయిర్టెల్ అది టీసీఆర్ అబవ్ ఉంది, భారతీ ఎయిర్టెల్ టీసీఆర్ అబవ్ ఉంది. అండ్ రిలయన్స్ కూడా అది టీసీఆర్ అబవే ఉంది, రిలయన్స్ టీసీఆర్ అబవ్ ఉంది, భారతీ టీసీఆర్ అబవ్ ఉంది, అండ్ టీసీఎస్ టీసీఆర్ బిలో ఉంది, అండ్ ఇన్ఫీ టీసీఆర్ బిలో ఉంది, అండ్ ఐటీసీ టీసీఆర్ బిలో ఉంది. ఇవి మెయిన్ మన ఈ వెయిటేజ్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ఇండికేషన్స్ ఇచ్చే స్టాక్స్ ఇవి, అంటే ఇండెక్స్ని మూవ్ చేసే స్టాక్స్ ఇవి. సో మనకి ఇప్పుడు main as of now Reliance is above TCR ఉంది, భారతీ ఎయిర్టెల్ అబౌవ్ టీసీఆర్ ఉంది, టీసీఎస్ ఇన్ఫీ బిలో టీసీఆర్స్ ఉన్నాయి. సో రేపు ఎలా ఓపెన్ అవుతాయి అనేది బేస్ చేసుకొని మనం ట్రేడ్ డిసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోవాల్సి వస్తుంటుంది. ఇక టీసీఆర్స్ ఆల్రెడీ స్టాక్స్ ఇచ్చినాను, మీరు ఇవి నోట్ చేసుకోమని నేను రోజు చెప్తున్నాను. మీరు రోజు నోట్ చేసుకొని వాటి పైన అంతవరకు మీకు మార్కెట్ పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం BANKNIFTY స్టాక్స్కి వెళ్దాం. BANKNIFTY HDFC bank మీకు టీసీఆర్ అబవ్ ఉంది, అంటే 1674, దాని టీసీఆర్ అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక 70 రూపాయలు పెరిగింది ఇప్పటికీ. ఎందుకంటే అది 52 వీక్స్ హై ఇచ్చి 1793 ఎంత ఉంది, అక్కడ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఐసిఐసిఐ బ్యాంక్ నేను ఆల్రెడీ ముందు నుంచి చెప్తూ వస్తున్నా, అది అప్ ట్రెండ్లో ఉందని చెప్పిన, అది టీసీఆర్ అబవ్ ఉంది, టీసీఆర్ నుంచి ఒక 60 పాయింట్లు అప్ పెరిగింది. అండ్ కోటక్ బ్యాంక్ అది ఈ లాస్ట్ మినిట్లో మీరు కానీ BANKNIFTY కానీ చూస్తే లాస్ట్ మినిట్లో నిన్న ఫ్రైడే రోజు ట్రేడింగ్లో పడుతున్నట్టు అనుకున్నది సడన్గా అంత ఫాస్ట్గా 300-400 పాయింట్ పెరిగిపోయింది. దాని రీజన్ is ఈ రెండు స్టాక్స్. లాస్ట్లో ఆల్మోస్ట్ 1720 దగ్గర ఉన్నది 1741కి వెళ్ళిపోయింది. అది 1310 ఎంత ఉన్నది, అది 13 131 1338కి వెళ్ళిపోయింది ఐసిఐసిఐ బ్యాంక్. కోటక్ బ్యాంక్ అది 1837 TCR above ఉంది. యాక్సిస్ బ్యాంక్ TCR above ఉంది. ఇండస్ఇండ్ బ్యాంక్ TCR above ఉంది. అండ్ SBI TCR below ఉంది. 791 దాన్ని 781 దగ్గర క్లోజ్ అయింది. సో ఇప్పుడు దీంట్లో మీరు వాచ్ చేయాల్సింది ఇదే స్టాక్ మూమెంట్. నేను ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి ఈ లైవ్ సిగ్నల్స్ ఇచ్చున్నాను, దీన్ని మీరు చూసుకోండి. మన NIFTY BANKNIFTY చార్ట్స్తో పాటు ఇది కూడా చెక్ చేసుకోండి. మీకు ఆప్షన్స్, నేను ఆప్షన్స్కి NIFTY, BANKNIFTY and Fin Nifty options సపరేట్గా ఇస్తుంటాను. Bank Nifty, bank X and Fin Nifty మూడు సపరేట్గా ఇస్తుంటాను. NIFTY, Sensex and mid cap Nifty సపరేట్గా ఇస్తుంటాను. ఆ రెండు లింక్స్తో పాటు మా చార్ట్స్ ప్లస్ ఇది కూడా ఇస్తున్నాం. ఈ మధ్య ఒక వారం రోజుల నుంచి, ఒక 3-4 డేస్ నుంచి ఇవి కూడా ఇస్తున్నాము. ఇది చూస్తే మీకు ఐడియా ఉంటుంది ఇండెక్స్ మూమెంట్ ఎలా ఉంటుందని చెప్పని మీరు దాన్ని వాడుకుంటారని నేను అనుకుంటున్నాను. అంటే దీన్ని చూసి కొన్నిసార్లు మీరు స్టాక్ కూడా చేసుకోవచ్చు, ఇంట్రాడే స్టాక్ కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చార్ట్లోకి వెళ్దాం, మనం ఎలా ఉంటుందని చార్ట్లోకి వెళ్ళేది చెక్ చేసుకుందాం. రేపు మార్నింగ్ మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు ఈ సిగ్నల్స్ మీకు ఆల్రెడీ ఇండికేట్ చేస్తుంటాయి. అది మనకి మార్కెట్ అప్లో వెళ్తున్నదో డౌన్లో వెళ్తున్నదో, ఎన్ని స్టాక్స్ బైలో ఉన్నాయి, ఎన్ని స్టాక్స్ సెల్లో ఉన్నాయి అనేది, NIFTY స్టాక్స్ ఏవి బైలో ఉన్నాయి, ఏవి సెల్లో ఉన్నాయి, BANKNIFTY ఏవి బైలో ఉన్నాయి, ఏవి సెల్లో ఉన్నది మీకు క్లియర్ ఐడియా వస్తుంటుంది. మీరు ఇండెక్స్ మూమెంట్ అసెస్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం చార్ట్స్ చెక్ చేసుకుందాం. చార్ట్స్ చెక్ చేసుకునే ముందు ఇది క్యాండిల్ స్టిక్ చార్ట్. ఇది ఫ్రైడే రోజు చార్ట్. దీన్ని చూసి అసలు ఎవరైనా సరే 90% మంది క్యాండిల్ స్టిక్ చార్ట్సే ఫాలో అవుతుంటారు కదా, మీలో ఎవరైనా సరే ఇంత బ్లాస్ట్ ఉంటుందని మార్నింగ్ ఆల్మోస్ట్ 9:30 9:40 ఆ టైంకి మీరు ఎవరైనా అసెస్ చేశారా? మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అసలు మీకు గైడెన్స్ ఎలా ఉంటుంది, అసలు ఎక్కడ ఓపెన్ అయింది, దీని పైన లెవెల్ ఏంటి, దానిపైన లెవెల్ ఏంటి, నెక్స్ట్ వెళ్తే ఏ లెవెల్కి వెళ్తుంది, ఈ మీకు అసలు ఎలా ఐడియా వస్తుంది, ఐడియా ఎలా ఉంటుంది అనేది మీరు దీన్ని బేస్ చేసుకొని ఎలా ట్రేడ్ చేస్తారో మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్స్ కనుక్కున్న దానికే దీంట్లో మీరు మూవింగ్ యావరేజెస్ పెట్టుకోవాలి, తర్వాత బోలింగర్ బ్యాండ్స్ పెట్టుకోవాలి, తర్వాత డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇవి పెట్టుకోవాలి. ఇవి మీరు మామూలుగా మీరు చేసుకునేది. ఎవరైనా లెవెల్స్ పెట్టారు అంటే ఎవడో ఒకడే పెడతాడు, వాడు మా దగ్గర నుంచి లెవెల్స్ కాపీ కొట్టుకొని ఇప్పుడు కూడా పెట్టుకుంటానే ఉన్నాడు వాడు. మేమేం వాడిని పట్టించుకోవడం మానేసాము, we don't need to bother about that fellow అని చెప్పాను. ఎందుకంటే మేమే లైవ్ చార్ట్స్ ఇస్తున్నాం కాబట్టి ఇంకా వాడు కాపీ కొట్టేందుకు ఏమీ లేదు, డైరెక్ట్గా ఇక్కడ లైవ్ చార్ట్స్ వస్తున్నాయి, మేము సాయంత్రం పూట పెడుతున్నాం కాబట్టి సో పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది NIFTY చార్ట్, మేము ఇస్తున్న చార్ట్. మీకు దీంట్లో అసలు ఏమి అర్థం కాదు, మీ ఏం అర్థమైందో నాకు తెలియదు, మీకేమైనా అర్థమైతే మాకు ఇది ఎంత బాగా అర్థమైందని మేము నా కింద పోస్ట్ చేస్తే I will be very thankful. ఇక్కడ మీరు మన చార్ట్ మేము ఇచ్చింది మీకు ఓపెన్ అయింది, మీకు ఎక్కడ ఓపెన్ అయింది చెక్ చేసుకోండి. 25,525 దగ్గర మీకు ఓపెన్ అయింది NIFTY చార్ట్, మన రెగ్యులర్ చార్ట్ ఇది.
NIFTY chart ఇది మీకు 25,525 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత మీకు 25,442కు రావాలి, అక్కడికి వచ్చింది. లో టచ్ అయింది 25,426. TCR is 25,431. ఎప్పుడైతే లో టచ్ అయ్యి 25,431 క్రాస్ అయిందో చాలా ఫాస్ట్గా పైకి వచ్చేసింది. 25,525 ఓపెన్ దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి నేరుగా 25,610కి వెళ్ళింది. మళ్ళీ కొంచెం కిందకు వచ్చి 25,610 దాటి డైరెక్ట్గా 25,695, 25,746, 25,831 దగ్గరికి వెళ్ళి 25,849 దగ్గర క్లోజ్ అయింది. త్రూ అవుట్ the day జరిగిన మూమెంట్ ఇది. ఓన్లీ మార్నింగ్ ఓన్లీ ఫస్ట్ 9:45 వరకే ఓపెన్ కన్నా కింద ఉన్నింది. 9:45 తర్వాత ఓపెన్ నుంచి డైరెక్ట్గా కంటిన్యూస్గా పైనే మెయింటైన్ చేస్తూ వస్తున్నది త్రూ అవుట్ the day. ఇది NIFTY చార్ట్, మన లైవ్ చార్ట్ సంబంధించింది. మీరు ఇందాక చూసింది, నేను చూపిస్తున్నది మీకు క్యాండిల్స్టిక్ చార్ట్లో చూపించారు కదా మీరు. మీకు 3 రెడ్ క్యాండిల్స్ వచ్చాయి ఫస్ట్, తర్వాత 3 గ్రీన్ క్యాండిల్స్ వచ్చాయి. ఎక్కడైతే మీరు రివర్స్ అవుతుంది అనుకుంటారో అక్కడ గ్రీన్ క్యాండిల్స్ వస్తున్నాయి. ఎక్కడైతే మీకు రెడ్ క్యాండిల్ అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఈ ఒక్క క్యాండిల్ ఫామ్ అయ్యేదానికి మీకు 5 నిమిషాలు పడుతుంది. ఎందుకంటే మీరు పెట్టుకునేది టైం ఫ్రేమ్ 5 మినిట్స్ పెట్టుకుంటారు. ఎవరైనా ఎవరు క్యాండిల్స్టిక్ చార్ట్ చేసేవాడైనా సరే 5 మినిట్స్ టైం ఫ్రేమ్ పెట్టుకుంటే అంటే ఒక్కొక్క క్యాండిల్కి మీకు 5 నిమిషాలు పడుతుంది. అంటే దగ్గర దగ్గర మీరు ఫస్ట్ 3 క్యాండిల్స్ చెక్ చేసుకోండి, green candles, or first 3-4 red candles check చేసుకోండి. అంటే మీకు ఓపెన్ అయిన దగ్గర నుంచి 25,440 వచ్చేదానికి మీకు తెలిసేటప్పటికీ అది కిందకు వస్తున్నది అని తెలిసేటప్పటికి మీకు మినిమం పట్టే టైం వచ్చేది 20 నిమిషాలు, 4 క్యాండిల్స్. కరెక్ట్గా మీరు ఫస్ట్ క్యాండిల్ సెకండ్ క్యాండిల్ తర్వాత మీరు ఎంటర్ అవ్వగానే అది వెంటనే రివర్స్ అవుతుంది. ఇక్కడ చూడండి, గ్రీన్ క్యాండిల్ మొదలైంది, చిన్న గ్రీన్ క్యాండిల్ మొదలయ్యి అక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళింది. ఒకవేళ పైకి వెళ్తున్నదని మీరు ఎంటర్ అయ్యారనుకోండి, అప్పుడు మళ్ళీ రివర్స్, తర్వాత మీరు యొక్క సెల్లో ఎంటర్ అయితే మళ్ళీ పైకి, ఈ టైప్లో ఉంటుంది. ఎక్కడ లెవెల్లో ఏంటి అనేది అర్థం ఉండదు. ఇది మన క్యాండిల్స్టిక్ చార్ట్లో ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం. సగం మంది ట్రేడర్స్ అన్యాయం అయిపోయింది క్యాండిల్స్టిక్ చార్ట్ వల్లే. ఇప్పుడు మన చార్ట్ ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పా కదా. ఇప్పుడు మేము ఇంకోటి very shortly we'll try to give to our మా వాళ్ళకి ఇచ్చేదానికి ట్రై చేస్తున్నది ఏంటంటే, ఇది మీరు చూస్తున్న చార్ట్. మేము ఆల్రెడీ లైవ్లో సిగ్నల్స్ ఇస్తుంటాం కదా, ఆ లైవ్ సిగ్నల్స్ని బేస్ చేసుకునేది ఇక్కడ మీకు సిగ్నల్స్ వస్తుంటాయి. ఫస్ట్ మీరు చూసుకుంటే 25,425 దగ్గర ఓపెన్ అయింది. కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అది బై చేస్తామనుకుని తర్వాత స్టాప్ లాస్ దగ్గర 920కి స్టాప్ లాస్ దగ్గర అయ్యి అది టచ్ అయింది చూడండి, 25,442 దాని టార్గెట్ టచ్ అయింది. అది సెల్ వచ్చింది. సెల్ వచ్చి 937కి సెల్ కంటిన్యూ అయ్యి అది అప్పటికంటే మన టీసీఆర్ కన్నా కిందకి వెళ్ళాలి కాబట్టి 25,442 ఉంది కాబట్టి ఆ థర్డ్ ట్రేడ్ ఏదైతే ఉందో అది సెల్ కంటిన్యూ అవ్వాల్సింది. కంటిన్యూ కాకుండా ఫోర్త్ ట్రేడ్ కిందకి 941కి స్టాప్ లాస్ దగ్గర అయింది.
అక్కడి నుంచి చూడండి 941 నుంచి 952 అంటే ఎంత, హార్డ్లీ 10 మినిట్స్. 10 మినిట్స్లో 25,442 నుంచి 442 అంటే 450 460 నుంచి almost 525 within not even 10 minutes. 10 minutes లోపల అది 525కి వచ్చేసింది. అది బై కంటిన్యూ అయింది. ఫిఫ్త్ ట్రేడ్ 952 నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గర దగ్గర 1036 కల్లా మీకు it touch almost 25,610, అంటే 525 నుంచి దగ్గర దగ్గర 100 పాయింట్స్. అక్కడి నుంచి మళ్ళీ బై కంటిన్యూ అయింది. 25,610 దగ్గర మీకు 10 గంటల 30 నిమిషాలకు బై కంటిన్యూ అయింది. అది టచ్ అయింది మీకు 11 గంటల 12 నిమిషాలకి 25,695 టచ్ అయింది. అక్కడి నుంచి త్రూ అవుట్ the day అంటే ఆల్మోస్ట్ మీకు 12:30 వరకు ఆ బై యాక్షన్ అట్నే ఉంది, స్టాప్ లాస్ కూడా ట్రిగర్ కాలేదు. అక్కడి నుంచి సడన్లీ మళ్ళీ 8th day నేరుగా పైకి వెళ్ళిపోయి 25,746కి వెళ్ళింది. అక్కడ మీకు 8th signal by వచ్చింది. బై వచ్చిన తర్వాత పైకి వెళ్ళాలి, 25,831కి వెళ్ళాలి. అది వెళ్ళలేదు. అది 25,821 వరకు వెళ్ళి అక్కడ 810 వరకు 815 వరకు వెళ్ళి అక్కడే ఉండి అక్కడి నుంచి చూడండి సడన్గా రివర్స్ వచ్చింది. ఎక్కడికి వచ్చింది? 746. అక్కడి నుంచి రివర్స్ వచ్చి మన బై ఉంది ఆల్రెడీ పొజిషన్, అది రివర్స్ సిగ్నల్ ఇచ్చేది కరెక్ట్గా 131కి అంటే 1331కి అది 9th trade execute అయింది. స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయ్యి సెల్ కింద కన్వర్ట్ అయింది. దాని తర్వాత నుంచి చాలా చాలా ఫాస్ట్గా పడిపోయింది కదా, మీరు అందరూ చూస్తున్నారు. 1331 అది 25,946 అండ్ 1331 సేమ్ అదే టైంకి 25,695, అదే టైంకి మీకు 25,000 వితిన్ 4 మినిట్స్ అంటే మీకు క్యాండిల్ ఫామ్ అయ్యే లోపల 25,746 నుంచి 25,610కి వచ్చింది. మీరు ఇక్కడ టైం చూసుకోండి, 25,746 నుంచి 25,610 within not even 5-4 మినిట్స్లో NIFTY పడింది. ఆల్మోస్ట్ 130 పాయింట్స్ పడిపోయింది, 136 పాయింట్స్ పడింది. అది మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యూచర్లో నేను కానీ ఈ సిగ్నల్స్ కానీ మీకు కనిస్తే ఇది పడుతున్నదని తెలిస్తే డైరెక్ట్గా సెల్ చేస్తారు కదా. ఈ సిగ్నల్ లేకపోయినా మన చార్ట్ చూసి ఎవరైనా కానీ ట్రేడ్ చేస్తుంటే లెవెల్ బ్రేక్ అయిపోయిందని చెప్పిన డైరెక్ట్గా చేస్తుండేవాళ్ళు. ఒకవేళ అలా కాకుండా మన సిగ్నల్సే కానీ ట్రూగా ట్రేడ్ చూసి కానీ ట్రేడ్ చేస్తుంటే ఎవరైనా వాడు డైరెక్ట్గా సెల్లోకి కన్వర్ట్ అయిపోతుంది, అప్పటికే సెల్ ట్రేడ్ చేసేలోకి వచ్చేస్తుండేవాళ్ళు. తర్వాత అక్కడి నుంచి నేరుగా ఎక్కడికి వచ్చింది? ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ కన్నా కిందకి వెళ్ళి కంటిన్యూ అవుదాం అనుకుంది, కానీ అవ్వలేదు. మళ్ళీ 1339కి ఓపెన్ క్రాస్ అయింది, స్టాప్ లాస్ ట్రిగర్ అయింది. డైరెక్ట్గా 1339 1349కి 610కి వచ్చింది. 1352 అంటే 3 నిమిషాల్లో 25,610 నుంచి 25,052, 25,695 3 మినిట్స్లో రీచ్ అయింది. అంటే 1352 కల్లా రీచ్ అయిపోయింది.
అంటే ఎంత వొలటైల్గా ఉన్నా సరే మీకు గైడెన్స్ అంటూ దొరికితే మీకు టెన్షన్ ఉండదు. ఇవి నేను డైరెక్ట్గా నేనేదో ఫామ్ చేసింది కాదు, ఇవి ఆల్రెడీ సెట్ చేసింది, ఇవి ఆల్రెడీ సిగ్నల్స్ ఉన్నాయి. మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళకి క్లియర్గా ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో కరెక్ట్గా 1:30కి వాళ్ళకి పుట్ ఆప్షన్స్ బై వచ్చి ఉంటాయి. తర్వాత అదే టైంలో మీకు 13:39కి అంటే 13:39కి మళ్ళీ కాల్ ఆప్షన్స్ బై వచ్చి ఉంటాయి మీకు. అంత వొలటైల్గా ఉన్నది నిన్న మార్కెట్. తర్వాత ఎప్పుడైతే అది 1352 దగ్గర నుంచి మళ్ళీ కిందకు వచ్చి మీకు టచ్ అయింది. 2:25 మీకు టార్గెట్ టచ్ అయింది, అంటే 25,610 టచ్ అయింది. అక్కడి నుంచి ఇంకా ఆగకుండా నేరుగా పైకి వెళ్ళిపోయింది, 849 హై టచ్ అయింది. ఇక్కడ చూడండి, మీకు కనిపించే సిగ్నల్స్ అన్నీ చూడండి, 1426, 1451, 1503 ఇలా కంటిన్యూస్గా సిగ్నల్స్ కనిపిస్తూనే ఉన్నాయి. ఇది మన టైప్ ఆఫ్ ఫంక్షనింగ్, మన టైప్ ఆఫ్ సిగ్నల్స్ ఎలా ఉంటాయి ఫ్యూచర్లో. అంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీక్ చెప్పాను, నేను I want give అని. లాస్ట్ వీక్ నేను పెట్టిన వీడియోస్ చూసుకుంటే మీకు అర్థమవుతుంటుంది, అవి సిగ్నల్స్ డిఫరెంట్గా ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సిగ్నల్స్ మాడిఫై చేసి we want bring more క్లియర్గా కనిపించే సిగ్నల్స్ కోసం నేను ట్రై చేస్తున్నాను. Will be giving to all our people ఈ టైప్ ఆఫ్ సిగ్నల్స్ ఫ్యూచర్లో ఇస్తాను. Next week most probably next week ending ఇస్తాను, లేదంటే మ్యాక్సిమం మంత్ ఎండింగ్ కల్లా కంపల్సరీగా ఇచ్చేదానికి ట్రై చేస్తాను ఈ type of charts to our subscribers. ఇది మన NIFTY చార్ట్ సంబంధించింది. అప్కమింగ్ చార్ట్ మీరు ఏదైతే చూడబోతున్నారో అది మీరు చూసే సంగతి. ఇంకా లాస్ట్ మన లైవ్ బేస్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో ఇది చెక్ చేసుకోండి మీరు. ఇది దీంట్లో లెఫ్ట్ సైడ్ మీకు Nifty, Sensex, Nifty mid cap Nifty, తర్వాత NIFTY ఫ్యూచర్ ఉంటుంది. ఫ్యూచర్స్ ట్రేడ్ చేసే వాళ్ళు దీన్ని చూసి డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. Right side Nifty options, mid cap Nifty options and Sensex options ఉంటాయి. అలానే మీకు ఇది కానీ చెక్ చేసుకుంటే మీకు bank Nifty, Fin Nifty and Bankex options ఇక్కడ ఉంటాయి. అండ్ రైట్ సైడ్ ఆప్షన్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ వచ్చేది ఇండెక్స్ ట్రేడ్ అవుతూ ఉంటాయి. వీటి చూసుకొని మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ ఏదైతే వాచ్ చేయాలనుకుంటున్నారో మీరు వాచ్ చేయాల్సింది మన దీని ప్రకారం మీరు వాచ్ చేయాల్సింది టీసీఆర్ ఆల్రెడీ నేను మీకు చెప్పున్నాను కదా, మీకు NIFTY టీసీఆర్ ఆల్రెడీ చెప్పున్నాను, అది ఆల్రెడీ హైకి టచ్ అయింది. ఇక్కడ మీరు చూస్తున్నది ఏదైతే ఉందో మన టీసీఆర్ చార్ట్స్ ఎవరైతే చూస్తున్నారో మీరు డైరెక్ట్గా స్టాక్ ట్రెండ్ చార్ట్ కూడా చూసుకోండి, మీకు తెలుస్తుంటుంది ఇది ఎంత 25,849 ఎంత క్రిటికల్ లెవెల్ అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ చాలా క్లియర్గా ఐడియా ఉంటుంది, వేరే వాళ్ళకి అసలు ఐడియా ఉండదు, మార్కెట్ ఏ లెవెల్లో ఉందనేది కూడా ఐడియా ఉండదు. రేపేమైనా సడన్గా రివర్స్ అవుతుందా అంటే రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదా, మనకు తెలియదు కదా. అందుకని ఒకసారి మీరు చెక్ చేసుకోండి, రేపు ఎలా ఉంటుంది ఏంటి అనేది చెక్ చేసుకొని చూసుకోండి మీరు మనకి ఎలా ఉంటుంది అని చెప్పని. అంటే Nifty bank Nifty charts already ఒక లెవెల్కి వచ్చేస్తున్నాయి, రేపు కంటిన్యూ అవుతుందా లేదా అనేది మెయిన్ స్టాక్ కొన్ని ఎస్పెషల్లీ స్టాక్స్ లైక్ రిలయన్స్ మీద ఆధారపడి ఉంటుంది మెయిన్.
25,880 మన లెవెల్ ఉంది. 25,598 is the TCR level. అది దాటితే 25,880 is the level. మనం ఆల్రెడీ 840 దగ్గర ఉన్నాము, నిన్న 849 వరకు వెళ్ళాం. రేపు కానీ 880 లెవెల్, 25,880 లెవెల్ కానీ ఒకవేళ కానీ టచ్ అయ్యి కానీ రివర్స్ కానీ వస్తుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు స్టాక్ ట్రెండ్ ఓపెన్ చేసుకొని మీరు NIFTY ట్రేడ్ చేస్తే NIFTY, BANKNIFTY trade చేస్తే BANKNIFTY ట్రేడ్ చేసుకొని వాటిని చూసుకొని మీరు ఏదైతే ఉందో ట్రేడ్ చేసుకోండి. సో మ్యాక్సిమం మీరు ట్రేడ్ చేయాల్సింది, మీరు చూసుకోవాల్సింది మన BANKNIFTY చూడాల్సింది 24,333 is the level మీరు వాచ్ చేయాల్సింది. And 25,880 is the level మీరు వాచ్ చేయాల్సింది ఫర్ NIFTY. ఈ రెండు వాచ్ చేసుకుని ట్రేడ్ చేసుకోండి. Subscribe to MarketMaddy if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీకు కమింగ్ డేస్ చాలా టఫ్ డేస్ చూడబోతారు మీరు. ఎందుకంటే యూఎస్ ఎలక్షన్స్ జరుగుతాయి, మార్కెట్స్ are గందరగోళంగా ఉంటాయి. అండ్ మీకు గైడెన్స్ అంటూ దొరికేది ఓన్లీ మా ఛానల్, మా చార్ట్స్ తప్ప మీకు వేరేదే గైడెన్స్ దొరకదు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. క్యాండిల్స్టిక్ చార్ట్స్ నమ్ముకొని, 5 minutes candle నమ్ముకొని ఎవరైనా ట్రేడ్ చేస్తారంటే వాళ్ళు గ్యారంటీగా అడుక్కుంటారు. ఎందుకంటే క్యాండిల్ ఫామ్ అయ్యే లోపల డిజాస్టర్స్. మీరు ఇది గత 4 వారాల నుంచి మీరు NIFTYలో కానీ BANKNIFTYలో కానీ గత 3-4 ఎక్స్పైరీస్ నుంచి మీరు NIFTYలో చూస్తున్నారు. 5 నిమిషాల్లో ఎంత డేంజర్ can happen అని చెప్పని మీకు కనిపిస్తూ ఉన్నది. ఒక పోయిన గురువారం, మొన్న గురువారం కాకుండా అంతకుముందు గురువారం కాకుండా అంతకుముందు గురువారం మీరు చూడండి, ఒకటేసారి ఎంత పెరిగిపోయిందో మీరు ఇమాజిన్ చేసుకోండి. నిన్న అలానే జరిగింది, ఇది ఫ్రైడే రోజు కూడా అలానే జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to MarketMaddy for happy with us. Thank you.